మనకు ఆశ్చర్యకరంగా ఒకే ఒక్క ఓటుతో విజయంతో వీరవేణి శ్రీనివాస్ గారు మరియు రమాదేవి గారు ముందట ఉన్నాము. అంతకంటే ముందుగా congress నాయకులు, సీనియర్ నాయకులు మన తిరుపతి యాదవ్ గారు ఉన్నారు. వారి మాటల ద్వారా ఈ సంబరాలు ఎలా జరుగుతున్నాయి మరియు మన స్థానిక ఎలక్షన్లకు సంబంధించి ఈ గ్రామ పంచాయతీ కానీ ఇప్పుడు congress పార్టీ నాయకత్వంలో అభివృద్ధి ఎలా జరగబోతుందో వారి మాటల ద్వారా ఒకసారి తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్తే అండి. manthani నియోజకవర్గ శాసనసభ్యులు, telangana రాష్ట్ర మంత్రివర్యులు, ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో manthani నియోజకవర్గంలో congress పార్టీ బలపరిచిన sarpanch అభ్యర్థులు విజయడంకా మోగించి ఈరోజు రామగిరి మండలంలోని లొంక కేసారం గ్రామంలో సర్పంచ్గా ఎన్నుకోబడ్డ వీరగోని రమాదేవి శ్రీనివాస్ గార్ల విజయోత్సవ సభలో నేను పాల్గొనడం, ఈ కార్యక్రమంలో ఉప sarpanch గారు మరియు వార్డు సభ్యులందరితో పాటు లొంక కేసారం గ్రామానికి సంబంధించిన congress పార్టీ కుటుంబ శ్రేణులతో పాటు మా మండల congress పార్టీ అధ్యక్షుడు రొడ్డ బాపన్న గారు మరియు గ్రామానికి సంబంధించిన ఓటరు మహాశయులు, వివిధ వర్గాలకు సంబంధించిన అన్ని వర్గాలకు సంబంధించిన వారందరూ కూడా పెద్ద ఎత్తున ఓటేసి వీరగోని రమాదేవి శ్రీనివాస్ గారులను ఆశీర్వదించినందుకు మొదటగా లొంక కేసారం గ్రామానికి సంబంధించిన వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you very much. గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు మరియు IT శాఖ మంత్రివర్యులు వారి సహకారంతో ఈ గ్రామం ఎప్పుడు చల్లగా ఉండాలని కోరుకుంటూ VR Telugu TV తరఫున నా శుభాకాంక్షలు వీరవేణి శ్రీనివాస్ గారికి. అన్నగారు, ఎలా అనుకుంటున్నారు మీరు ఈ గ్రామ అభివృద్ధి ఎలా చేద్దాం అనుకుంటున్నారు? ఎట్లా?
ముందుగా మా లొంకకేస గ్రామం ప్రజలకు నేను ఎల్లవేళలా నేను చాలా రుణపడి ఉన్నా. నాకు పెద్ద బాధ్యత అప్పచెప్పారు. నేను ఇక్కడ మా పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు ఇక్కడ మా పెద్దలు, మా తిరుపన్న గారికి, మా బాపన్న, మా పెద్దలు ఇక్కడ చాలామంది ఉన్నారు. నేను కూడా ఇప్పుడు ఫస్ట్ మాట్లాడేదే మీ మీడియా కానీ ఎవరు కానీ కొంచెం ఏమన్నా పొరపాటు ఉంటే ఏమనుకోవద్దు. మొదటి మా లక్ష్యం ఏంటంటే మా గ్రామం బాగా మారుమూల ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ మాకు చిన్న గ్రామం అయినా కొన్ని వనరులు ఉన్నాయి. ఈ వనరులను మా వాళ్ళకే పంచాలి, మా వనరులు మా వాళ్ళు తినాలి. కాకపోతే కొంతమంది చేతులకు పోతున్నాయి కాబట్టి మేము కూడా మా వాళ్ళంతా కలిసికట్టుగా నాకు ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటా. ఎందుకంటే ఏదో నేను వచ్చిన రాజకీయాలకు కూడా ఏదన్నా సేవ చేయాలి, మంచి పేరు ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు రాజకీయాలకు రావాల్సి వచ్చింది. అందరి సహకారం, మా పెద్దలందరి సహకారంతో ముందు ఏంటంటే వైద్యం, విద్య, ఇంకా మన పారిశుద్ధ్యం కానీ వాటర్ కానీ ఎటువంటి సమస్యలు ఉంటే నేను తొందరగా మా పెద్దల దృష్టికి తీసుకుపోయి ఏ సమస్య ఉన్నా నేను తీర్చగలుగుతాం అందరి సహకారంతో. మీ సమస్య లేదున్నా ఒక నాకు బహుత్తరమైనటువంటి బాధ్యత అప్పచెప్పారు. ఆ బాధ్యతను నేను ఎప్పుడు మర్చిపోనని, నాకు గతం తోటి సంబంధం లేదు, ఇప్పుడున్న దానికి మెరుగైనటువంటి పని మేము చేసి చూపెడతాం. మా వాళ్ళందరి ఆశీర్వాదం ఉంటుంది, మీ గ్రామస్తుల ఆశీర్వాదం మాకు ఎప్పటికి కావాలి. మీ సపోర్ట్ ఉంటేనే మేము ముందుకు పోగలుగుతాం. కానీ ఏదన్నా మేము మొన్నటిదాకా మేము ఇట్లా ఉన్నాం కాబట్టి మీరు కూడా చిన్న చిన్న దానికి ఉంటే నాకు వచ్చి చెప్పాలి. కాకపోతే ఏంటంటే కాంప్లికేటెడ్ చేయొద్దు, మీరు మాకు సహకరిస్తేనే అభివృద్ధి జరుగుతుంది. మీరు ఎవరన్నా ఉంటే అది మనకే నష్టం. అందరూ సహకరించాలి, సహకరించినప్పుడే మనం ముందుకు పోగలుగుతాం. ఇది దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ఏంటంటే నేను సీనియర్ అన్నే కదా అని చెప్పి అనద్దు. నేను ప్రజల విషయంలో కానీ మీకు ఉన్నటువంటి విషయంలో కానీ వ్యక్తుల పరంగా కాకుండా మీ అందరి పక్షాన ఏ పని ఉన్నా నేను మా వాళ్ళ దృష్టికి తీసుకపోతా, దాన్ని ముంగటి చేయించగలుగుతా అనే ధైర్యం నాకుంది. మీ సహకారం ఎప్పుడు ఇట్లా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. మీ ఆశీస్సులు ఎప్పటికి ఇట్లా ఉండాలి. మీ అందరికీ మీ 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 టీవీ తరఫున లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, పైగా సోషల్ మీడియా ప్రతి ఒక్క మీడియాకు కూడా చెప్తాను, మా మెసేజ్ అందరికీ పంపండి. మేము కూడా ఎందుకంటే ప్రతి ఒక్కరు తెలవాలి పారిశుద్ధ ప్రతి ఒక్కటి ఏంటంటే మాకు ఏది లేకుండా ఇంకా నాకు తెలియదు కాబట్టి ఇంకా కూడా నేను తెలుసుకొని మీకు ముందుకు వస్తానని సెలవు తీసుకుంటూ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఓకే, thank you. అందరూ ఒకసారి గట్టిగా చెప్పండి.
Signing off. Thank you very much.
gramapanchayat సభ్యునినైన
సభ్యుడినైన మీ పేరు చదువుకోండి.
రంగు వనిత అనే నేను
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
Ward number 2.
Tirupati ఒక్కొక్క చైర్ మీది పోయా.
నేను చెప్పిన విధంగా గ్రామ పంచాయతీ సర్పంచ్నైన మీ పేరు
gramapanchayat సర్పంచ్నైన శ్రీ వీరగోని రమాదేవి
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం స్వీకారం చేస్తున్నాను.
నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించనని భగవంతుని పేర సత్యనిష్టతో pramanaswikaram చేయుచున్నాను. జై హింద్, జై హింద్.
ఓకే ఓకే, కూర్చోండి.
Thank.